ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. అక్షయ తృతీయ రోజున పేపర్ పైన ఈ నెంబర్ రాయండి. రాసి మీ పర్సులో పెట్టుకోండి. డబ్బుకి లోటు అనేది రాదు. డబ్బు వచ్చే మార్గాలు తెలుస్తాయి. అక్షయ తృతీయ రోజున ఏ ఉపాయం చేసినా త్వరగా ఫలితం వస్తుంది. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరే మార్గం తెలుస్తుంది. లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. లక్ష్మి స్థిరంగా ఉంటుంది. ధన రాబడి పెరుగుతుంది. సంవత్సరం మొత్తం డబ్బుకు సంబంధించి డబ్బు వచ్చే మార్గాలు తెలుస్తాయి. చాలామంది గురువుగారు మేము చాలా ఇబ్బంది పడుతున్నాం పేదరికంతో, మాకు డబ్బు రావడం లేదు అనేవారు అక్షయ తృతీయ రోజున ఈ చిన్న ఉపాయాన్ని చేసి చూడండి. మీకు డబ్బు వచ్చే మార్గాలు తెలుస్తాయి. చాలా తేలికైన ఉపాయం, మన ఇంట్లో ఉండే పదార్థమే. ఈ ఉపాయానికి పసుపు, కుంకుమ, ఒక తెల్లటి పేపర్ కావాలి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో చేయకూడదు. ఆహార నియమాలు ఏమీ లేవు. అలాగే కుటుంబ సభ్యులు ఎవరైనా మరణించి ఉన్నా వారు ప్రయత్నం చేయవచ్చు. అంటే అప్పటికప్పుడు మరణించారు గురువుగారు, మాకు పెద్ద కర్మ అవ్వలేదు, మేము చేసుకోవచ్చా అంటే చేయవద్దు. మీకు పెద్ద కర్మ అయిపోయి అంటే మరణించిన తర్వాత పదిహేను రోజులు దాటింది, మీరు చేసుకోవచ్చు. అలా మరణించి ఉన్నారు, కుటుంబ సభ్యులు ఎవరైనా మరణించి ఉన్నారు, పెద్ద కర్మ అవ్వలేదు, చేయవద్దు. పెద్ద కర్మ అయిపోయిన తర్వాత చేసుకోవచ్చు. అంటే కొంతమంది నెల మైలు ఉంటుంది, మూడు నెలల మైలు ఉంటుంది, అలా చేయకూడదు కదా అనేవారు ఉంటారు. అలాంటిది ఏమీ లేదు. పెద్ద కర్మ పూర్తి అయితే ఈ ఉపాయాన్ని నిర్భయంగా చేయండి, ఇబ్బంది ఏమీ లేదు. మనం ఈ ఉపాయాన్ని మే పద్నాలుగో తారీఖు అక్షయ తృతీయ రోజు చేయాలి. ఈ ఉపాయాన్ని మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఉదయం నుండి రాత్రిలోపు ఎప్పుడైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు ముందే చెప్పాను. పసుపు, కుంకుమ, పేపరు, కాస్త నీరు, తెల్లటి పేపర్ కావాలి. స్నానాది కార్యక్రమాలు ముగించుకొని మీరు అంటే ఉదయం నుంచి ఎప్పుడు చేసినా సరే స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి. వైట్ పేపర్ తీసుకోండి. ఇలా ముందు రెడీ చేస్తాను. పసుపుని నీళ్ళలో కలుపుకోండి, పేస్ట్లా చేసుకోండి. నేను చూపిస్తాను, చూపించిన విధంగా చేయండి. ఇలా పేస్ట్గా చేసుకోండి. తర్వాత ఒక వైట్ పేపర్ తీసుకోండి. చిన్నదైనా పర్వాలేదు. దీని మీద మనం ఒక యంత్రంలాగా తయారు చేసుకోవాలి. ఇది ఏదైతే తయారు చేసాం పసుపుని పేపర్ మీద పూర్తిగా రాయండి. ఒక పక్కన, అంటే రెండో పక్కన అవసరం లేదు, వన్ సైడ్ ఇలా ఇలా రాయండి.
వన్ సైడ్ పూర్తిగా రాయండి. పేపర్ని కాస్త ఆరనివ్వండి. మనం ఇప్పుడు యంత్రాన్ని తయారు చేస్తున్నాం. ఒక పక్కన రాసిన తర్వాత దీన్ని మీరు కాస్త ఆరనివ్వండి. ఆరిన తర్వాత మీరు దీని మీద కొంచెం ఆరనివ్వండి. ఆరిన తర్వాత కుంకుమతో పేపర్ పైన ఈ విధంగా రాయండి. కుంకుమ తీసుకోండి. మీరు ఒక బాక్స్ తయారు చేసుకోండి. ఇలా ఇలా మీరు కుంకుమను కూడా తడిపి చేసుకోవచ్చు. ఎందుకంటే నేను పసుపు తడిపి ఉన్నాను కదా, ఆరలేదు కాబట్టి నేను మామూలుగా చూపిస్తున్నాను మీకు. ఇలా బాక్స్ తయారు చేసుకోండి. కుంకుమను కూడా తడుపుకొని చేయవచ్చు. నేను మామూలుగా మీకు తడి పసుపు కాబట్టి డైరెక్ట్గా చూపిస్తున్నాను. కాస్త ఆరిన తర్వాత చేయొచ్చు. దీన్ని మీరు గడులు, రెండు గడులు, ఒకటి, రెండు, తర్వాత అడ్డంగా కూడా రెండు గదులు ఇలా నిలువున. ఇప్పుడు మొత్తం మనకి తొమ్మిది గడులు వచ్చాయి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీనిలో మనం పేపర్ ఏదైతే తయారు చేసుకున్నాం కదా, దీనిలోనే కుంకుమతోనే అంకెలు వేయాలి. చెప్తాను మీకు. నేను ఈ పేపర్ మీద మొదటి దాంట్లో ఐదు, నేను ఎందుకంటే చిన్నగా కెమెరాకి చిన్నగా ఉంది కాబట్టి చూపిస్తున్నాను. మీరు మామూలుగా చిన్నగా కూడా చేసుకోవచ్చు. నేను దీనిలో అంకి వేయాలి, అది మామూలుగా మీకు మార్కర్తో వేసి చూపిస్తాను. మీరు కుంకుమతో మాత్రమే వేయాలి. ఎందుకంటే మనం ఇప్పుడు కుంకుమతో దీంట్లో తడిపి వేస్తే ఎక్స్టెండ్ అయిపోతుంది కాబట్టి మామూలుగా చూపిస్తున్నాను. అది మార్కర్తో మీకు చూపిస్తాను, ఈజీగా ఉంటుందని. ఇప్పుడు దీనిలో పై లైన్లో ఇక్కడి నుంచి మీరు కుంకుమతో ఇక్కడ ఐదు నెంబర్ వేయండి. ఐదు, ఇక్కడ ఐదు, దీనిలో ఐదు. ఇది మీరు కుంకుమతో వేయాలి. నేను చిన్నగా ఉంటుంది కాబట్టి మార్కర్తో చూపిస్తున్నాను. మీరు కుంకుమ తడిపి చూపిస్తున్నది కూడా, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుందనే ఉద్దేశంతో ఇచ్చేయటం. మీరు చేతితో చూడండి, నేను కుంకుమ తడిపాను. ఐదు, ఐదు, ఎందుకంటే కుంకుమ పలుచగా ఉంది. మీరు దీంట్లో ఐదు రాయాలి. తర్వాత కింద లైన్లో రెండవ లైన్లో శ్రీం అనే అక్షరం రాయాలి కుంకుమతోనే. శ్రీం, శ్రీం, ఎందుకంటే ఆరలేదు కాబట్టి మార్కర్ కూడా పట్టుకుంటుంది. శ్రీం, ఇది కింద లైన్లో. ఇప్పుడు ఈ బాక్స్లో అంటే మనం ఆల్రెడీ కింద బాక్స్లో ఏం రాయాలంటే ఆరో నెంబర్ రాయాలి. ఆరు, ఆరు ఆరు. ఇది మీరు పేపర్ ఆరిపోతే కనుక కుంకుమ రెడీ చేసుకొని చేత్తో చేసుకోవచ్చు. ఎందుకంటే మన కెమెరా కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందని ఇలా బాక్సులు తయారు చేసుకొని దీనిలో ఇలా అంకెలు రాయాలి. ఐదు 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 శ్రీం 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 ఆరు ఆరు ఆరు. ఇది మనం ఒక యంత్రాన్ని తయారు చేసాం. ఇప్పుడు ఈ యంత్రాన్ని మనం చక్కగా ఇందులో ఉన్న అంకెలు సంఖ్యలు బట్టి శుక్రుడు అలాగే బుధుడు యొక్క ప్రభావం ఉంటుంది, లక్ష్మీదేవి యొక్క ప్రభావం ఉంటుంది, బీజాక్షరం కాబట్టి శ్రీమనే అక్షరం. ఇప్పుడు మనం మనసులో ఉన్న కోరిక ఏదైతే మనం ఇప్పుడు యంత్రం తయారు చేసుకున్నాం, ఇప్పుడు మనసులో ఉన్న కోరిక చెప్పుకోవాలి. అది మీరు ఏ కోరికని చెప్పుకోండి. ఉద్యోగం కావచ్చు, ఉద్యోగం రావడానికి, ఉద్యోగంలో ప్రమోషన్ రావడానికి, ఉన్నత స్థాయిలో చేరుకోవడానికి, వ్యాపార అభివృద్ధి కలగడానికి, కుటుంబం బాగుండడానికి, ధనం నిత్యం రావడానికి మీరు మనసులో కోరిక చెప్పుకోండి. ఎందుకంటే ఇందులో ఉన్న సంఖ్యలు అలాగే అక్షరం శ్రీం అంటే అమ్మవారి యొక్క లక్ష్మీనామం, అంటే లక్ష్మీ బీజమంత్రం. మనం లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. ఇందులో పదార్థము అలాగే మనం ఏదైతే సంఖ్య రాసామో సంఖ్య, అక్షరము, ఇవి మంత్రానికి సంబంధించి ఒక తాంత్రిక పద్ధతిలో యంత్రం తయారు చేసుకున్నాం. ప్రస్తుతం మనం మనకు మనం తయారు చేసుకున్నాం. ఇప్పుడు ఏదైతే ఈ సంఖ్యలు ఉన్నాయో ఆరు శుక్రుడికి, ఐదు బుధుడికి, శ్రీమని అక్షరం అమ్మవారికి, మనం ఇప్పుడు రాసిన తర్వాత ఈ యంత్రాన్ని మనం అమ్మవారి పటం ముందు, మీ ఇంట్లో ఏ అమ్మవారి పటం ఉన్నా పర్వాలేదు, పటం ముందు పెట్టండి. పెట్టి మీరు ధూపాన్ని చూపించండి, సాంబ్రాణి వెలిగించండి, సాంబ్రాణి బుల్ల వెలిగించండి, ధూప్ స్టిక్స్ వెలిగించండి, యంత్రాన్ని పట్టుకొని చూపించండి. చూపించిన తర్వాత మీరు నైవేద్యంగా బెల్లాన్ని, కొంచెం బెల్లాన్ని నైవేద్యంగా పెట్టండి. ఏదైతే మీరు అమ్మవారి పటం ముందు పెట్టారో అక్కడ పెట్టండి. తర్వాత మీ మనసులో ఉన్న కోరికలన్నీ చెప్పుకోండి. ధనానికి సంబంధించి అన్ని, ఉద్యోగానికి సంబంధించి అన్నీ చెప్పుకోండి. ఇప్పుడు చేయవలసింది ఏంటంటే ఒక గంట తర్వాత మీరు ఈ యంత్రాన్ని చక్కగా మడత పెట్టి మీ పర్సులో కానీ, మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ, బీరువాలో కానీ, లాకర్లో కానీ పెట్టుకోండి. ఒక్కసారి పెట్టుకుంటే ఒక సంవత్సరం వరకు తీయవలసిన అవసరం లేదు. మళ్ళీ అక్షయ తృతీయ వచ్చే వరకు కూడా తీయవలసిన అవసరం లేదు. ఈ పేపర్ని మీరు ఎప్పుడు కంటిన్యూగా మీ పర్సులో పెట్టుకోవచ్చు. నేను చూపిస్తాను, మడత పెట్టి చూపిస్తాను. ఎందుకంటే తడిచింది కదా, కాస్త ఇదిగా ఉంది. ఇలా మడత పెట్టుకోండి, ఆరిపోతే ఇబ్బంది ఉండదు. ఇలా మడత పెట్టుకోండి. ఇలా మడత పెట్టి మీరు ఇలాగే మీ పర్సులో కానీ, హ్యాండ్ బ్యాగ్లో కానీ, లాకర్లో కానీ, డబ్బు వ్యాపార సంస్థ అయితే కనుక మీ గల్లా పెట్టలో అయినా పెట్టుకోండి. కదా అంటే తీయాల్సిన అవసరం లేదు. కరెక్ట్గా మళ్ళీ అక్షయ తృతీయ రోజు, నెక్స్ట్ వచ్చే అక్షయ తృతీయ రోజున తీసి మీరు పారే నీళ్ళల్లో కానీ లేదా ఏదైనా చెట్టు మొదల్లో పెట్టేయండి. మీరు మధ్యలో ఏది చేయాల్సిన అవసరం లేదు. ఈ ఒక్కరోజు మాత్రమే, అక్షయ తృతీయ రోజు మాత్రమే చేయాలి. దీనిలో అద్భుతమైన శక్తి ఉంటుంది.
అంటే వ్యాపారానికి సంబంధించి లక్ష్మీ కారకము, అలాగే అంటే అమ్మవారు ఆకర్షింపబడుతుంది. మీ దగ్గర ఎప్పుడూ కూడా ధనం అనేది నిలవ ఉంటుంది. ధన రాబడి సంబంధించి మీకు అవకాశాలు పెరుగుతాయి. ఒకటేంటంటే డబ్బుకి ఏదైతే మన డబ్బులకి లోటుగా ఉంటుందో, ఇబ్బంది పడుతున్నామో, లోటు అనేది లేకుండా కంటిన్యూగా డబ్బులు వస్తాయి. ఇది నెలసరి ఉన్నవారు మాత్రం ప్రయత్నం చేయవద్దు. నెలసరి లేని వారు కుటుంబ సభ్యులు ఎవరైనా చేసి అందరికీ ఇవ్వవచ్చు అని అడుగుతూ ఉంటారు. ఎవరికి వారు కుటుంబంలో పెద్ద కానీ, తల్లి కానీ, తండ్రి కానీ, సొంతగా సంపాదించేవారు ఎవరి ధనాన్ని సంపాదిస్తున్నారో ఎవరికి వారిగా చేసుకోవాల్సిన ఉపాయం. ఇంకా వేరే ఏం చేయాల్సిన అవసరం లేదు. ముందు రెడీ చేసుకున్న తర్వాత మీరు ఈ చిన్న ప్రయత్నం చేయండి. పెద్ద పేపర్ పెట్టుకోవచ్చా అని పెట్టుకోవచ్చు, చిన్నదైనా చేసుకోవచ్చు. ఎందుకంటే పేపరు రెడీ చేసి కాస్త పసుపు రాసిన తర్వాత, మనం రెడీ చేసుకున్న తర్వాత కాస్త ఆరనివ్వండి. దాని మీద కుంకుమ తడిపి రాయండి, అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకంటే అక్షయ తృతీయ రోజున ఏ పరిహారం చేసినా త్వరగా ఫలితం వస్తుంది. ఇది డబ్బుకు సంబంధించి చేస్తే చాలా అద్భుతం అనమాట. కోరికల్లో డబ్బుకు సంబంధించిన కోరికలు త్వరగా నెరవేరుతాయి. మీరు అమ్మవారు ఆకర్షింపబడి మీ చేతిలో డబ్బు ఎప్పుడూ ఉండాలని, డబ్బుకు సంబంధించి లోటు అనేది లేకుండా ఆ పరాదేవత మీకు కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. తేలికైన అద్భుతమైన ఉపాయం. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.